హలో అండి, good evening. Welcome back to one more mini vlog. మేమైతే ఇలా స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే చాలా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వర్షం కూడా పడుతుంది కదా, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోతుందేమో. మేమైతే ఇలా సైకాలజిస్ట్ దగ్గర వెయిటింగ్ అయితే చేస్తున్నామండి, రెగ్యులర్ చెకప్ కోసం. అంటే నార్మల్గానే వెయిటింగ్ అయితే చాలా టైమే పట్టేసిందండి. ఇంకా ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేద్దామా అని చూస్తున్నాము. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా, చాలా ఆకలి అయితే వేసేసింది. ఇంకా ఫుడ్ కోసం అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడ కూడా వెయిటింగే కదా. మా యశునేమో వీడియోలోకి రమ్మంటుంటే రావట్లేదు అసలు. ఎన్ని ట్రిక్స్ ప్లేస్ చేసినా రావట్లేదు, ఆడుకుంటుంది నాతోని రాకుండాను. ఇంకా చాలాసేపటి వెయిటింగ్ తర్వాత ఫుడ్ అయితే వచ్చిందండి. ఇంకా అసలే ఆకలి మీద ఉన్నాం కదా, ఆగుతామా? ఇంకా వన్ బై వన్ లాగించేసాము. మీరైనా కామెంట్ చేస్తారో లేదో కానీ వీడియో ఆన్ చేసేసరికి మా వాళ్ళైతే కామెంట్ చేస్తారు నన్ను. ఇంకా ఫుడ్ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. ఇంకా తినేసాక బయటకైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చాను చెప్పుకోండి. వావ్, బీచ్కి అయితే వచ్చేసానండి. ఇలా మీకైతే చూపిద్దామని, ఇలా వీడియో చేద్దామని ఇక్కడికైతే వచ్చేసాను. మా వాళ్ళైతే రాలేదండి, పైన ఉండిపోయారు. నేను నాకు నేనే ఇలా వచ్చాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, టైం అయితే టెన్ అవుతుంది. ఇంకా అందుకని వాళ్ళు రామనేశారు. ఇంకా నేనైతే ఒక్కనేనే ఇలా వచ్చానండి. బీచ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఈ టైంలో, చాలా బాగుంది కదండి. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసేయండి. సౌండ్ అయితే భలే వచ్చిందండి, కానీ ఇక్కడ కట్ అయిపోయింది సౌండ్ అయితే. చూడండి, జనాలు కూడా ఎక్కువ మంది లేరు. ఇంకా నాకైతే చాలాసేపు ఉండాలనిపించింది, కానీ ఇంకా నైట్ అయిపోతుంది కదా, ఇంకెవరు కూడా లేదు. ఇంకా అందుకని కొంతసేపే ఉండి వెనక్కైతే వచ్చేసానండి. ఇంకా యశు కూడా రాలేదు కదా, మా వాళ్ళు ఇంకెవరు రాలేదు, నేను ఒక్కనే వచ్చాను. ఇంకా తప్పదు, ఉండాలన్నా మరి ఉండలేను, అందుకనే వెళ్ళిపోతున్నాను. యశుకైతే చాలా ఇష్టం, కానీ ఎందుకోనండి అసలు రాలేదు. ఇంకేం చేస్తాం, చేసేదేం లేక చూసేసి వెనకైతే వచ్చేసానండి. ఇంత దూరం వచ్చి కూడా చూడకుండా వెళ్ళాలంటే మనసు ఒప్పలేదు, అందుకని వచ్చేసాను. అంతేనండి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.